చిరంజీవి చిన్ని కూతురు శ్రీజ మాజీ మొదటి భర్త శిరీష్ భరద్వాజ్ మృతి చెందాడు. అయితే ముప్పై తొమ్మిది సంవత్సరాలకే ఆయన తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయాడు. ముఖ్యంగా ఊపిరితిత్తుల సమస్య చాలా తీవ్ర రూపం దాల్చడంతో ఇక ఆయన శరీరంలో విపరీతంగా ఆ విపరీతంగా ఆయనకు అనారోగ్యం నెలకొన్నందు చనిపోవడం జరిగింది. ఈ విషయాన్ని పక్కన పెట్టేస్తే ఇక అసలు విషయంలోకి వచ్చినట్టయితే రెండు వేల ప పదకొండు తర్వాత వీళ్ళ మధ్య గొడవలు తీవ్ర రూపం దాల్చి వీళ్ళిద్దరు విడిపోవడం జరిగింది. అయితే ఇక వీళ్ళిద్దరు విడిపోయిన తర్వాత శ్రీజ కళ్యాణ్ దేవ్ని పెళ్లి చేసుకుంటే ఇక శిరీష్ భరద్వాజ్ విహానా అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఇక పెద్ద కూతురు అంటే వీళ్ళిద్దరికి పుట్టిన నివృత్తి అనే కూతురు కూడా శ్రీజతోనే ఉండడం జరిగింది. శ్రీజను శ్రీజ కూతురు నివృత్తిని కళ్యాణ్ దేవ్ సొంత కూతురు కన్నా ఎక్కువగా ప్రేమగా చూసుకున్నాడు. అయితే ఇక వాళ్ళిద్దరూ ఇప్పుడు విడిపోయారా విడిపోలేదా అనే విషయాన్ని పక్కన పెట్టేస్తే శ్రీజ పెద్ద శ్రీజ కూతురు నివృత్తి ఎప్పుడు కూడా శిరీష్తో కలిసి ఉన్న ఫోటోలు అసలు మనం మచ్చుకు కూడా చూడలేదనే చెప్పుకోవాలి. చిన్నప్పుడు ఊహ తెలియని వయసులో విడిపోక మునుపు శ్రీజ కూతురు నివృత్తి అలాగే శిరీష్ భరద్వాజులు కనిపించుచుండొచ్చు, కానీ ఆ తర్వాత ఎక్కడా కూడా మనకి కనిపించలేదు. ఎందుకనంటే శిరీష్ భరద్వాజ్ అలాగే నివృత్తి ఇద్దరికి కూడా మంచి బాండింగ్ అయితే లేదనే చెప్పుకోవాలి. అయితే ఇక తన తండ్రి తన కన్న తండ్రి చనిపోయాడన్న విషయం తెలుసుకున్న నివృత్తి తన తండ్రి ఆఖరి చూపు కోసం వెళ్ళటానికి సిద్ధపడింది. అయితే ఇక శిరీష్ ప్రస్తుతానికి మణికొండలోని ల్యాంకో హిల్స్ లో నివాసం ఉంటున్నారు. అతని ఆఖరి క్రతువులు కూడా అక్కడే జరుగుతున్నాయి అన్నమాట. అయితే ఇక శ్రీజ అలాగే చిరంజీవి కుటుంబ సభ్యులు తనతో పాటు వెళ్ళకపోయినప్పటికీ కూడా ఇక శ్రీజ కూతురు శ్రీజ అలాగే శిరీష్ కూతురు నివృత్తి మాత్రం తన తండ్రి ఆఖరి చూపు చూడడానికి వెళ్ళడానికి సిద్ధమైనట్టు షాకింగ్ నిర్ణయం తీసుకున్నట్టు ఒక సమాచారం సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది.